హైదరాబాద్లోని ఎల్బీ నగర్కు చెందిన సంపత్ ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఉద్యోగరీత్యా ఎప్పుడూ గజీబిజీ జీవితమే గడిపేవాడు. ప్రశాంతత అంటే తెలియని పని, ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ ఆ బిజీ టైంలోనూ కాస్త సమయాన్ని వెచ్చించి మొక్కల పెంపకం వైపు దృష్టి సారించాడు. మార్కెట్లో లభిస్తున్న ఆహార ఉత్పత్తుల్లో నాణ్యత కొరడవడాన్ని గుర్తించిన సంపత్ తానే స్వయంగా ఇంటి అవసరాలకు సరిపడా ఆహారాన్ని పండించుకోవాలని నిర్ణయించుకున్నాడు. మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టాడు. గత 2.5 సంవత్సరాలుగా తాము ఉంటున్న అద్దె ఇంట్లోనే అందమైన తోటను నిర్మించుకున్నాడు. వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఆకుకూరలు అవి ఎట్లా పండిస్తున్నారు అనేది తెలుసుకొని భయం వేసింది అనమాట. సో మనం ఏదన్నా చిన్నగా ఒక 4-5 కుండీలోనన్నా పెట్టుకొని జస్ట్ ఆకుకూరలైనా పెంచుకోవాలన్న ఒక చిన్న ఆలోచన ముందు మొదలైంది. ఆ తర్వాత తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు ఇంకా పిన్నాక పద్మ గారి ఆ వీడియోస్ యూట్యూబ్లో చూసి ఇన్స్పైర్ అయ్యి చిన్నగా మొదలుపెట్టాను ఫస్ట్. ఆ తర్వాత ఒక మంచం గ్రో బెడ్ నేనే తయారు చేసుకున్నా. మంచం ఫ్రేమ్ ఒకటి ఖాళీగా పడి ఉంటే దానికి వైర్లు అవి చుట్టి దానికి టార్పులిన్ షీట్తో ఒక బెడ్ స్టిచ్ చేసుకొని దాంట్లో మొత్తం పాటింగ్ మిక్స్ అవి పెట్టుకొని ఆకుకూరలు పెట్టానండి ఫస్ట్. చాలా బాగా వచ్చాయి. ఇంకా మాది అద్దె ఇల్లు, ఆ వచ్చిన రిజల్ట్ మా ఓనర్స్కి వాళ్ళకి చూపించి వాళ్ళని ఒప్పించగలిగాను. వాళ్ళు కూడా ఎంతో సంతోషించారనమాట, వాళ్ళు చేయలేని పని నేను చేస్తున్నాను. పైకి ఎప్పుడు వచ్చినా మాకు హార్వెస్ట్ చేసుకోవడానికి బచ్చలి కూర, ఈ పొన్నగంటి కూర అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా మిగతావి పాలకూర అవి అప్పుడప్పుడు పిచ్చుకలు పాడు చేస్తూ ఉంటాయి వచ్చి, ఆ మెంతి కూర కూడా చెదిపేస్తూ ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉంటుంటాయిలేండి మనకి, చీడపీడలు కూడా పడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆర్గానిక్గా చేస్తూ ఉంటాము. నేను ఎక్కువగా వాడేది ఏంటంటే కుంకుడుకాయ రసము, నూనె ద్రావణం అవి చేసుకుంటా. కుంకుడుకాయలు, కలబంద నూనె కలిపి మంచి ద్రావణం చేసుకొని అది స్ప్రే చేస్తూ ఉంటా. జీవామృతం వాడుతూ ఉంటా. జీవామృతం కూడా ఇంట్లోనే నేను పేడ పిడకలు తీసుకొచ్చుకొని బెల్లము అవన్నీ కలుపుకొని నా పద్ధతిలో నేను చేసుకుంటానండి. ట్రెడిషనల్ మెథడ్లో చేసేవి కూడా అప్పుడప్పుడు బయట నుంచి కొనుక్కొచ్చుకొని వాడుతూ ఉంటాం. బట్ మోస్ట్లీ నేనైతే ఇంట్లో చేసుకునేవే, జీవామృతం అవి ఇంట్లోనే చేసుకుంటా. ఇంకా చౌహాన్కి లిక్విడ్స్ వాడుతూ ఉంటానండి. Fermented fruit juice, fermented plant juice, OHN అవన్నీ కూడా సొంతంగా నా స్వయంగా నా చేతులతో చేసుకొని నేనే స్ప్రే చేసుకుంటూ ఉంటా.
సాఫ్ట్వేర్ ఉద్యోగులకు శారీరక శ్రమ తక్కువ, కానీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. రూఫ్ గార్డెన్ పని చేయటం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంటుందని సంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు సంపత్. అరగంట సేపు మిద్దె తోటలో సమయం గడిపితే వ్యాయామాలు చేయాల్సిన పని లేదని, జిమ్ములకు వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం రాదంటున్నాడు సంపత్. అంతేకాదు, పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు మనకు అందుబాటులో ఉంటాయంటున్నాడు.
ఈ మిద్దె తోట పెంచడం మంచి వ్యాయామం కూడా అనిపిస్తుంది మనకి. అంటే నాలాగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది, బట్ మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ gardening పని చేయడం వల్ల నాకు ఈ తోటలో ఉన్నప్పుడు వీటికి నీళ్లు పోయడం, ఈ గార్డెన్ క్లీన్ చేయడం, ఎక్కడైనా ప్రూన్ చేయడం, హార్వెస్టింగ్ చేయడం, అట్లాంటివన్నీ చేస్తున్నప్పుడు మిగతా ఏవి గుర్తురావు అనమాట. మిగతా టెన్షన్స్ అన్నీ. ఫిజికల్ యాక్టివిటీ కూడా అవుతుందండి. వంగడం, లేవడం, పని చేయడం, పాటింగ్ మిక్స్ కలపడం చాలా పెద్ద పని. అవన్నీ కలిపి పెట్టుకోవడం, బయట నుంచి తెచ్చుకోవడం, మట్టి అవి మోసుకుంటూ రావాలి. జిమ్లోకి వెళ్ళి కష్టపడే బదులు ఈ పనులు చేసుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇవేమైనా పూలు పూసినా లేకపోతే ఏమన్నా మనం పెట్టినందుకు రిజల్ట్ ఏదైనా కనిపిస్తే వాటి ఆనందం చెప్పలేమండి మన మాటల్లో.
200 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ మిద్దె పైన సుమారు 150 కుండీల్లో వివిధ రకాల మొక్కలను పెంచుతున్నాడు సంపత్. చిన్న చిన్న కుండీలనే అందంగా మిద్దె పైన వరుస క్రమంలో ఏర్పాటు చేసుకుని వివిధ రకాలు కూరగాయలు పండిస్తున్నాడు. మిద్దె సాగుకు అవసరమైన విత్తనాలను మొదట ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసి ఆ తర్వాత తానే స్వయంగా విత్తనాన్ని ఉత్పత్తి చేసుకుంటున్నాడు.
ఈ మిద్దె తోట దాదాపుగా 200 గజాలు ఉంటుంది. బట్ నేను చాలా స్పేస్ ఇచ్చి పెట్టుకున్నాను అనమాట కుండీలు అవి. ఎందుకంటే మా పాప ఉంటుంది, తను ఆడుకోవడానికి వీలు ఉంటుంది, మాకు కూడా నీళ్లు పోయడానికి తెంపడానికి ఈజీ ఉంటుంది అని చెప్పేసి దూరం దూరంగా పెట్టుకుంటాం. అటు మొక్కలకు కూడా గాలి అవి తగులుతూ మంచిగా ఉంటాయండి. మా మిద్దె తోటలో దాదాపుగా 150కి పైగానే కుండీలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. నాకు మిద్దె తోట పెట్టడానికి మొత్తంగా అయిన ఖర్చు ఇప్పటి వరకు చూసుకుంటే ఒక 20-30 వేల దాకా అవుతుందండి. నెలకి 2-3 వేలు అయితే కంపల్సరీ పెట్టాననే చెప్పుకోవాలి. కాకపోతే నేనేంటంటే మొత్తం ఒకేసారి ఓవర్ నైట్ పెట్టేయలేదు, కొంచెం కొంచెంగా అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చాను. మిద్దె తోటకి మనం ఇన్వెస్ట్మెంట్ ఒకసారి పెడితే సరిపోతుంది. ఎందుకంటే కుండీలు అవన్నీ స్టాండ్స్ ఒకసారి కొనుక్కొచ్చుకుంటే అవి చాలా లైఫ్ ఉంటవి. అట్లీస్ట్ 5-6 ఇయర్స్ వరకు మళ్ళీ మనకు ఖర్చే ఉండదు. పాటింగ్ మిక్స్ కూడా మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చండి. ఒకసారి నింపి పెట్టుకున్నది మనకి వృధా ఏమవ్వదు. ఒకసారి నింపి పెట్టుకున్న తర్వాత ఒక కాపు అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ దాంట్లో ఎరువులు, మనమే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అవి చేసుకుంటాం, అవి కలుపుకోవడం, అవే కలుపుకొని మళ్ళీ రీయూజ్ చేయడము, అట్లా చేస్తూ ఉండొచ్చు అనమాట. సో ఖర్చు అనేది సింగిల్ టైం ఉంటుంది.
తాను ఇంట్లో మిద్దె తోటలను సాగు చేయడమే కాదు, తమ చుట్టుపక్కన ఉన్న మిద్దె తోట సాగుదారులంతా ఓ సంఘంగా ఏర్పడి వారు వారు సాగు చేసే కొత్త రకం విత్తనాలను ఒకరికి ఒకరు ఇచ్చిపుచ్చుకుంటున్నారు. విత్తన ఉత్పత్తి సేకరణ ద్వారా విత్తన ఖర్చు తగ్గటంతో పాటు నాణ్యమైన ఉత్పత్తి లభిస్తోందంటున్నాడు సంపత్.
మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు నాకు విత్తనాలు ఎక్కడ కొనాలి, టబ్బులు ఎక్కడ కొనాలి అదంతా ఐడియా లేదు. ఆన్లైన్లో కొన్నానండి. ఆ కోకోపీట్ అనేవి, కంపోస్ట్ అనేది, ఇంకా విత్తనాలు కూడా ఆన్లైన్లో అమెజాన్లో కొన్నాను. బట్ అవి అంతగా రిజల్ట్ ఇవ్వలేదు. కొన్ని విత్తనాలు మంచిగానే మొలకెత్తాయి. ఇంకా మొలకెత్తిన వాటినే కాపాడుకొని వాటి నుంచే విత్తనానికి, బీరకాయ అయితే ఏంటి, కాకరకాయ అయితే ఏంటి, అవన్నీ నేనే విత్తనానికి వదిలిపెట్టుకొని విత్తనాలు మనమే ఇంట్లో చేసుకోవచ్చు.
మొదటగా వచ్చిన కాపు కొంచెం వదిలేస్తే అవే విత్తనాలు అవుతాయండి. ఆ విత్తనాలని మనం చెట్టు నుంచి సేకరించేటప్పుడు ఒక పద్ధతిలో సేకరించాలన్నమాట. బెండకాయలు అయితే మొక్క మీదనే ఎండిపోవాలి పూర్తిగా, బీరకాయ కూడా మొక్క మీదనే ఎండిపోవాలి, కాకరకాయ అయితే మొక్క మీద పండిపోవాలన్నమాట. ఇట్లా పండిపోయినవి ఎండిపోయినవి ఒక పద్ధతిలో చూసి తెలుసుకొని వాటిని తీసి సరిగ్గా శుభ్రపరిచి ఎండలో మంచిగా ఎండబెట్టేసి బూడిద అవి చల్లి కవర్లలో స్టోర్ చేసుకోవచ్చండి. మాకు ఇక్కడ దగ్గరలో నియర్ బై ఉన్న గార్డెనర్స్ అందరం ఒక గ్రూప్ లాగా ఏర్పరచుకున్నాం అండి వాట్సాప్లో. సో మేము ఏ విత్తనాలు చేసుకున్నా, మా తోటలో ఏ విత్తనాలు వచ్చినా అవి ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కొత్తగా నేను సేకరించినవి ఏమైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి ఇంకొన్ని తీసుకోవడం, ఆ విధంగా చేస్తూ ఉంటాం.
ప్రారంభంలో మిద్దె సాగులో చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యాయి. చీడ పీడలు ఆశించటంతో కాస్త ఇబ్బందులు పడ్డాడు సంపత్. ఏం చేయాలో తెలియని పరిస్థితి. అయినా వెనుకడుగు వేయలేదు. సామాజిక మాధ్యమాల నుంచి కాస్త సమాచారాన్ని సేకరించి నిపుణుల సలహాలు తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇదిగో ఇప్పుడు పచ్చటి వనాన్ని టెర్రస్ మీద ఏర్పాటు చేసుకున్నాడు.
మిద్దె తోట చేసేటప్పుడు ప్రధానంగా నేను ఎదుర్కొన్న సమస్యలు ఏంటంటే, ఫస్ట్ మనకి అంతగా నాలెడ్జ్ ఉండదన్నమాట. ఏ చీడపీడలు వస్తాయి, వాటికి ఏవి స్ప్రే చేస్తే అవి పోతాయి, అసలు చీడపీడలు వస్తాయా అనేది కూడా స్టార్టింగ్లో తెలీదు. మొదలుపెట్టిన తర్వాత మీలీ బగ్స్ అటాక్ చేసాయి, తర్వాత ఎఫిడ్స్ వచ్చాయి. చిన్న చిన్న తోటకూర మొక్కలకి ఆ ఎఫిడ్స్ అవన్నీ చూసి చాలా బాధ అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలే ఫస్ట్. కానీ కొన్ని వీడియోస్ అవి చూడడము, కొన్ని అవి వెబ్సైట్స్లో చదవడము, తెలుసుకోవడం వల్ల పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తే మనకి మీలీ బగ్స్ అనేవి పారిపోతాయి. ఈ కుంకుడుకాయ రసం అవి స్ప్రే చేస్తూ ఉంటే ఎఫిడ్స్ అనేవి పోతూ ఉంటాయి. మనం చేసే పద్ధతులు ఆర్గానిక్ కాబట్టి మొదటి నుంచే మనం కేర్ తీసుకోవాలి. అవి వచ్చిన తర్వాత ఏదో ఒకటి స్ప్రే చేస్తామంటే కొద్దిగా ఇబ్బంది, అవి పోవడం, వాటిని వదిలించడం కొంచెం కష్టమే. ముందు నుంచే ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటే జీవామృతం కానీ, పుల్ల మజ్జిగ కానీ, OHN కానీ అట్లాంటివి స్ప్రే చేస్తూ ఉంటే ముందు నుంచే అవి రాకుండా ప్రివెంట్ చేసేయచ్చండి. కుండీల్లో పాటింగ్ మిక్స్కి నేను మట్టి ఎక్కువ వాడను. జనరల్గా మట్టి తెచ్చుకోవడం అంటే చాలా ఇబ్బంది అండి. పైనుంచి మాది మూడో అంతస్తు అనమాట, మట్టి మోయడం చాలా కష్టం అవుతుంది. అందుకోసమని నేను దేనికి షిఫ్ట్ అయ్యానంటే ఇది కోకోపీట్. కోకోపీట్ ఎక్కువ వాడుతూ ఉంటా. కోకోపీట్ ఎంత పర్సంటేజ్లో తీసుకుంటామో ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ కానీ, మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, పేడేరు కానీ సేమ్ కోకోపీట్ ఎంత శాతంలో తీసుకుంటామో ఇది అంత శాతంలోనే తీసుకుంటాం. మట్టి కొద్దిగానే వాడతా అండి, ఎక్కువ వాడను. మనం పెంచేది కూరగాయలు, ఆకుకూరలు, కొన్ని పూల మొక్కలే కాబట్టి ఇవి సరిపోతుంది. ఇంకా కొద్దిగా వేపపిండి వాడతాను, వేరు పురుగులు అట్లాంటివి ఏవి రాకుండా ఉండడం కోసం. ఇంక ఇవన్నీ కలిపేసుకుంటాం.
ఇలా పాటింగ్ మిక్స్ కలిపిన తర్వాత కుండీలో నింపుకునేటప్పుడు ఏం చేస్తామంటే కుండీకి ఖచ్చితంగా హోల్ చేసుకోవాలి అడుగున ఒకటి. ఆ హోల్ని ఏవైనా రాళ్లతో కానీ ఎండాకులతో కానీ చెక్క ముక్కలు వాటితో కవర్ చేసేస్తాం ఫస్ట్. ఆ తర్వాత ఈ పాటింగ్ మిక్స్ అనేది నింపుకుంటా అండి. నింపుకున్న వెంటనే మొక్కలు ఏవి పెట్టాను నేను, ఒక వారం రోజులు అట్లా వదిలేస్తే ఆ కంపోస్ట్ ఆ కోకోపీట్ అంతా స్టెబిలైజ్ అయిపోతాయండి. అట్లా అయిన తర్వాత విత్తనాలు కానీ మొక్కలు కానీ ఏవి పెట్టుకున్నా సర్వైవల్ రేట్ ఎక్కువ ఉంటుంది. అది నేను అబ్జర్వ్ చేశాను.
మొక్కలకు కావాల్సిన పోషకాలన్నింటినీ తన ఇంటి కిచెన్ నుంచి వచ్చే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నాడు. కిచెన్ వేస్ట్తో తయారైన కాంపోస్ట్ మిశ్రమాన్నే మిద్దె తోటల సాగుకు వినియోగిస్తున్నాడు. మట్టిని తక్కువ మొత్తంలోనే వినియోగిస్తున్నాడు. ఈ సేంద్రియ ఎరువును చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నాడు సంపత్. మరి ఈ ఎరువును ఎలా తయారు చేసుకోవాలి, దానిని మొక్కలకు ఏ విధంగా అందించాలో సంపత్ మాటల్లోనే విందాం.
ఇది నేను కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. కిచెన్ వేస్ట్ అంటే మనము అన్నము కూరలు మిగులుతాయి కదా, ఇంకా కూరగాయ తొక్కలు పండ్ల తొక్కలు అవన్నీ ఏం చేస్తానంటే ముందు ఈ ఇట్లా పెద్ద టబ్ ఒకటి తీసుకుంటా, దానికి అడుగున ఒక హోల్ చేసుకుంటానండి. హోల్ చేసుకొని ఆ హోల్ మీద ఎండాకులు అవి వేసేస్తా. తర్వాత కిచెన్ వేస్ట్ ఒక లేయర్ వేసి దాని మీద మట్టి వేసి కలిపేస్తా. ఇంకొక లేయర్ కోకోపీట్ అవి వేస్తూ ఉంటా. అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ జీవామృతం అవి ఉంటే అవి చల్లుతూ ఉంటానండి. సో మొత్తం టబ్ అంతా నిండిన తర్వాత ఒక సైడ్కి పెట్టేస్తా. ఈ టబ్బు నిండేలోపు ఇంకో టబ్బు మళ్ళీ పెట్టుకుంటా, మళ్ళీ వచ్చిన కిచెన్ వేస్ట్ దాంట్లో వేస్తూ ఉంటా. ఫైనల్గా మనకు వచ్చే అవుట్పుట్ ఎట్లా ఉంటుందంటే కొంచెము కొన్ని పుల్లలు అట్లాంటివి ఉంటాయి, వాటిని జల్లించుకున్న తర్వాత మనకి కంపోస్ట్ ఇంత ఫైన్గా రెడీ అవుతుందండి. ఇది మనం కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్. ఏమాత్రం వాసన పురుగులు ఇబ్బంది పెద్దగా ఏమి ఉండవు. ఇప్పుడు వర్మీ కంపోస్ట్ విషయానికి వస్తే మనం ఈ విధంగా చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంది కదండి, దీన్ని ఒక సపరేట్గా ఒక బిన్లోకి తీసుకుంటా, ఒక టబ్లోకి తీసుకొని దాంట్లో ఈ ఎర్త్ వామ్స్ వదిలేస్తానండి. ఎర్త్ వామ్స్ చూసారు కదా, ఇవి వదిలేసి అది నీడలో పెట్టుకోవాలి. నీడలో పెట్టుకొని దాని మీద ఏదైనా క్లాత్ అవి కప్పుకొని పెట్టుకోవాలండి. ఒక నెల రోజులు టైం పట్టుద్ది. ఈ వానపాములన్నీ వాటిని తిని ఎరువు చేస్తూ ఉంటాయి. మనకి తయారైన ఎరువు కుండీలో పైకి వస్తూ ఉంటుందండి. దాన్ని తీసుకొని అప్పుడప్పుడు ఇంకా మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పాటింగ్ మిక్స్లో వాడుకోవచ్చు. ఇది మనం గ్రో బెడ్ నేనే చేసుకున్నదండి. ఇది గ్రో బ్యాగ్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నా. ఈ మంచం ఫ్రేమ్ ఖాళీగా పడి ఉంటే దానికి వైర్లు అవి చుట్టి ఈ విధంగా పెట్టుకున్నా. ఈ షీట్ వచ్చేసి 200 GSM tarpaulin sheet అండి. మనకి జనరల్గా హైవే సైడ్ షాప్లలో దొరుకుతూ ఉంటుంది. నేను పెద్ద షీట్ ఒకటి తీసుకొని మంచానికి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నా. అండ్ కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా ఈ మెటీరియల్తోనే కుట్టుకున్నానండి. అండ్ ఈ మంచానికి ఇది సరిగ్గా నిల్చోవాలని చెప్పేసి అక్కడక్కడ కర్రలు కట్టుకున్నా. అండ్ వాటికి సరైన ప్లేస్లో పాకెట్స్ కూడా కొట్టి ఈ విధంగా పెట్టుకున్నానండి. ఈ బచ్చలి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ గ్రో బెడ్లో ఏ వేసినా మంచిగా పెరుగుతాయండి, ఎందుకంటే వాటికి రూట్స్ ఎక్స్పాండ్ అవ్వడానికి స్పేస్ ఉంటుంది. అండ్ ఈ తోటకూర చూడొచ్చు ఎంత పెద్దగా అయిందో, ముదిరిపోతుంది. ఇవి బ్లాక్ మిరపకాయలండి. దీంట్లోనే ర్యాండమ్గా ఒక కాకర తీగ వచ్చింది. ఇంకొచ్చిందని అట్లనే ఇక్కడ పాకించుకోవడానికి వీలుగా, పెద్దగా ప్లేస్ ఉండదు మనకి క్రీపర్స్ అవి పాకించుకోవడానికి, ఉన్న స్థలంలోనే కొద్దిగా అరేంజ్ చేసుకుంటూ ఉంటా. ఇది వర్టికల్గా వేసిన పందిరండి. ఈ నెట్ కూడా ఆన్లైన్లో తీసుకుంది. ఈజీగా అనిపిస్తుంది వర్టికల్గా ఉంటే, మనకి మెయింటెనెన్స్ కూడా కష్టం అనిపించదు అనమాట. అండ్ ఈ కుండీల మీద కుండీలు పెట్టుకుంటూ ఉంటాను నేను, ప్రతి కుండీలో ఇట్లనే చేస్తూ ఉంటా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వానపాములు ఎండకి, ఇదిగోండి ఇవి ఎండకి ఏమవుతుందంటే ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇట్లా కుండీలో ఇంకో కుండీ పెట్టుకుంటే వాటికి ఎండ బాగా వేడి ఉన్నప్పుడు ఈ కుండీ కిందికి వచ్చి హాయిగా ఉండగలుగుతాయని అట్లా చేస్తూ ఉంటా అండి. ఇక్కడ తైవాన్ జామ ఇది రీసెంట్గా పెట్టాను, ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయండి. అండ్ దాంట్లో కూడా ఒక కాకర మొక్క వచ్చింది. విత్తనం మరి ఎట్లా పడిందో ఏమో, కొన్ని పిందెలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఈ కుండీలో ఒక స్ట్రాబెర్రీ మొక్క పెట్టుకున్నాను, ఇది వింటర్లో పెట్టుకోవడం జరిగింది. అండ్ దీనికి చిన్న రన్నర్ కూడా స్టార్ట్ అయిందండి. స్ట్రాబెర్రీస్ కూడా వింటర్లో చాలా కాసాయండి. ఇక్కడ ఇది ఒక వైట్ వంకాయ కోడిగుడ్డు లాగా వస్తుంది, ఇది రీసెంట్గా పెట్టుకున్నా. ఇది బ్రోకలీ సాప్లింగ్స్ అండి. చామంతి పూలు వింటర్లో చాలా పూసాయి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ విధంగా ఉంది. అండ్ ఇది చూడొచ్చు, ఇది టర్టిల్ వైన్ అండి. నేను చిన్న స్టూలు, పాత స్టూల్ ఒకటి ఉంటే దాని మీద ఒక చిన్న ట్రే పెట్టుకొని దాంట్లో పాటింగ్ మిక్స్ నింపుకొని కొన్ని కటింగ్స్ పెట్టాను. ఈ టర్టిల్ వైన్ 2-3 వెరైటీస్ ఉంటాయి దీంట్లో. ఇదేమో ట్యాంగిల్డ్ హార్ట్, ఇది టర్టిల్ వైన్, ఇది ఇంకొక రకం పర్పుల్ టర్టిల్ వైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా హ్యాంగ్ అవుతూ కనిపిస్తుంది ఇది. ఇది లెమన్ గ్రాస్, అప్పుడప్పుడు కషాయాలు అవి చేసుకుంటాం వీటితో. ఇది ఒక రకం బచ్చలి అండి, ఇది మొద్దు బచ్చలి అంటాం వీటిని. బుషీగా వస్తుంది. యాక్చువల్గా రీసెంట్గా హార్వెస్ట్ చేసాం. ఇదిగోండి మళ్ళీ చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయి. ఈ బాస్కెట్ కూడా 20 రూపీస్కి పెట్టి కొన్నా ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు రోడ్ సైడ్. అండ్ ఇది లెట్యూస్, పొన్నగంటి కూర అండి. అసలు ఎంత ఈజీ అంటే ఇది పెంచుకోవడం. జస్ట్ స్టెమ్స్ ఇట్లా దొరుకుతాయి మనకి మార్కెట్లో. అవి తెచ్చుకున్నవి మనం మట్టిలో జస్ట్ అట్లా అడ్డంగా పడేసి కొంచెం మట్టి కప్పేస్తే ఒక నెల రోజులకి ఈ విధంగా బుషీగా పెరుగుతుంది. అండ్ ఒక్కసారి మనం పెంచుకున్నామంటే ఇంకా అది చచ్చిపోదండి ఎప్పటికీ. ఎంత అంటే అంత కట్ చేస్తూ ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. ఇది ఒక రకమైన బ్రహ్మి ఆకండి. ఇవి 4 ఆకులు తీసుకొని సరస్వతి ఆకు ఒకటి తీసుకొని కలుపుకొని తింటే మనకి జలుబులు జ్వరాలు అవి ఇవి రాకుండా ఉంటాయట. ఇది కూడా ఒకరు ఇచ్చారు నాకు.
ఇది స్టీవియా ప్లాంట్ రీసెంట్గా పెట్టాను.
మిద్దె తోటను సుందరంగా తన బడ్జెట్లో నిర్మించుకున్నాడు సంపత్. మేడ మీద అడుగు పెట్టగానే కనిపించే వర్టికల్ స్టాండ్స్ ఈ మిద్దె తోటలకు స్పెషల్ అట్రాక్షన్. ఈ స్టాండ్స్ లో తీగజాతి కూరగాయలు పండిస్తున్నాడు. ఆ పక్కనే 2 వర్టికల్ టవర్స్లను ఏర్పాటు చేశాడు. ఓ టవర్లో పూల మొక్కలను పెంచితే మరో టవర్లో ఆకుకూరలు సాగు చేస్తున్నాడు. మేడ మీదకు వచ్చే ప్రతిసారి మిద్దె తోట అందాలను చూస్తూ తాను పడిన శ్రమనంతా మర్చిపోతానంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నాడు సంపత్. టెర్రస్ గార్డెన్ల వల్ల ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కాపాడిన వారమవుతామంటున్నాడు. ఆసక్తి ఉన్నవారు వెంటనే మిద్దె సాగుకు ఉపక్రమించాలని సూచిస్తున్నాడు.
నా దగ్గర మొత్తం 2 రకాల దొండలు ఉన్నాయి. ఇవి కొంచెం పొడుగ్గా వస్తాయి, ఇంకా అటువైపు ఉన్నాయి అవి రౌండ్గా పెద్దగా వస్తాయండి. ఇది కూడా సంవత్సరానికి ఒకసారి మొత్తం కట్ చేస్తూ ఉంటా. ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత ఈ స్టెమ్స్ ఉంటాయి కదండి, ఇవి ఈ స్టెమ్స్ నాటితే మళ్ళీ మొలకొస్తూ ఉంటాయి. అట్లా స్టెమ్స్ కట్ చేసి నాకు తెలిసిన వాళ్ళకి ఇస్తూ ఉంటానండి. ఇక్కడ ఉన్న గ్రో బ్యాగ్స్ అన్నీ నా చేతులతో నేనే కుట్టుకున్నానండి. ఇవన్నీ టార్పలిన్ షీట్ తీసుకొచ్చుకొని ఇవి కుట్టుకున్నా. ఇది ఆల్మోస్ట్ 1 year అవుతుందండి ఈ బ్యాగ్ కుట్టి. ఇవి కూడా అంతే. అండ్ దీంట్లో పాలకూర చూడొచ్చు ఎంత మంచిగా పెరుగుతుందో. ఈ బ్యాగ్స్లో మంచిగా పెరుగుతుందండి. అండ్ గ్రో బ్యాగ్స్ మనం డైరెక్ట్ ఫ్లోర్ మీద పెడితే కొంచెం ఇబ్బంది, అంటే ఫ్లోర్ వెట్ అవుతుందని భయం అనమాట. అందుకని నేను ఈ పీవీసీ పైప్స్తో స్టాండ్స్ నేనే చేసుకున్నా. ఇక్కడ లోటస్ స్టెమ్ ఒకటి మా గ్రూప్ మెంబర్స్ ఇస్తే దాంట్లో పెట్టుకున్నా. అండ్ ఇది అజోలా అండి, ఫ్లోట్ అవుతుంది కదా, దీనివల్ల లోపల కొన్ని ఫిషెస్ ఉంటాయి, వాటికి ప్రొటెక్షన్గా ఉంటుంది. ఈ అజోలా అనేది మంచి ఫర్టిలైజర్ కూడా, మనం తీసి కంపోస్ట్లో వాడుకోవచ్చు, లేకపోతే కుండీలో డైరెక్ట్ వేసినా కూడా మొక్కలకి ప్రోటీన్ మంచిగా బాగా అందుతుంది అంటండి. ఇది వాటర్ లెట్యూస్. ఇవి ఉండడం వల్ల ఇప్పుడు మీరు చూడొచ్చు హనీ బీస్ ఎట్లా వస్తున్నాయి చూడండి. ఇదిగోండి హనీ బీ. అవి వాటర్ అవి తాగడానికి వస్తూ ఉంటాయి, ఇంకా మనకి పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ దీంట్లో చిన్న గప్పీస్ అవి వేశాను. వీటిని చూస్తూ ఉంటే చాలా సరదాగా ఉంటుందండి. సాయంత్రం పూట వచ్చి ఇక్కడ కూర్చుంటే వాటిని చూస్తే అసలు టైం తెలియదు అనమాట మనకి ఎంత స్పెండ్ చేస్తాం ఇక్కడ. రెడ్ స్టార్ బెండ అంటారు వీటిని. బెండకాయలు లావుగా వస్తాయి, ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవి కూడా రీసెంట్గానే పెట్టాను. ఇవన్నీ సీడ్కే వదిలేసానండి, మళ్ళీ చేసి స్టోర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో. అక్కడక్కడ పూలు ఇవి కనిపిస్తూ ఉంటాయి. కాస్మోస్ ఒకటి, జినియా ఒకటి ప్రతి చోట కనిపిస్తూ ఉంటాయి. అందంగా ఉంటాయి అండ్ పాలినేటర్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయండి. అండ్ ఇక్కడ ఒక నల్ల మిరపకాయ చూడొచ్చు మీరు, చెట్టు నిండా కాస్తాయండి ఇవి. ఇక్కడ ఒక రకం బెండ, ఇది ఎర్ర బెండ అండి. గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఈ మొక్క కూడా. ఇది కూడా కింద కాయలు విత్తనానికి వదిలేసా, ఇంకా పైవి మనకి మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవడానికి వస్తాయండి. ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ నేను కుట్టుకున్నవే. అండ్ ఇక్కడ ఒక డ్రమ్ కట్ చేసి పెట్టుకున్నానండి.
200 లీటర్స్ డ్రమ్ము సగానికి కట్ చేశాను. దాంట్లో పాటింగ్ మిక్స్ అవి కలిపి పెట్టుకున్నాను. ఇవ్వండి, వానపాములు పిచ్చి పిచ్చిగా ఉంటాయి. దీంట్లో దొండ పాదు ఉంటే ఇటు సైడ్కి పెట్టానండి. ఇంకా అది పాకడానికి బెడ్కి ఒక సైడ్ ఇట్లా పెట్టుకున్నా. ఈ వెరైటీ ఏంటంటే ఇట్లా వస్తాయి, పెద్దగా వస్తాయి కాయలు, ఇంకా లావ్ అవుతాయి చాలా. ఇది గలాడియా. చూడండి పాలినేటర్స్ ఎట్లా వస్తున్నాయో. ఇట్లా ఈ పూలకు వచ్చిన తేనెటీగలు అనేవి మన కూరగాయ మొక్కల్ని పాలినేట్ చేస్తాయి. మనకి పూత రాలడం అనే సమస్య చాలా వరకు తగ్గుద్ది. క్రీపర్ స్టాండ్ కూడా నేను తయారు చేసుకున్నదే అండి. ఈ కటింగ్స్ అవి నాకు యాక్చువల్గా రాజమండ్రిలో ఒకరు కట్ చేసి ఇస్తే వాళ్ళ దగ్గర తెప్పించుకున్నా. బట్ అసెంబ్లింగ్ మొత్తం నేనే చేసుకున్నా. క్రీపర్ స్టాండ్ వల్ల అడ్వాంటేజ్ ఎంత బాగుంటుందంటే మనకి తీగ జాతులు పెట్టుకోవాలంటే కొద్దిగా ఇబ్బందే ఉంటుంది వాటిని పాకించుకోవడం అదంతా. బట్ ఈ స్టాండ్ ఉండడం వల్ల ఒకటి మనకి గార్డెన్లో చాలా అందం ఉంటుంది. అందంతో పాటు 4-5 మొక్కలు క్రీపర్స్ బేసిక్గా పెట్టుకోవచ్చు నాలుగు మూలల నుంచి. అండ్ హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా దీనికే హ్యాంగ్ చేశానండి నేను. నాకు మిద్దె మీద హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి పెద్దగా ప్లేస్ లేదు, వీటికే తగిలిచ్చాను. ఎంత మంచిగా పెరుగుతున్నాయి చూడండి. ఈ స్టాండ్కి కాస్ట్ నాకు అరౌండ్ 2000 రూపీస్ పడింది ఒక్కొక్క స్టాండ్. 2 క్రీపర్ స్టాండ్స్ పెట్టుకున్నానండి. వీటికి ఎట్లా ఉంటుందంటే కింద ఈ విధంగా ఉంటుంది. ఇట్లాంటి స్టాండ్స్ 2 సైడ్స్ ఉంటాయండి, అటు ఇటు ఉంటాయి. వీటి మీద మనం కుండీలు పెట్టుకోవచ్చు. పైన తాళ్ళు అవి కట్టుకొని ఇట్లా పాకించుకోవచ్చు. వీలైతే మనకి ఇష్టం అనిపిస్తే ఇటు అడ్డంగా కూడా కొంచెం తాళ్ళు అవి కట్టుకొని పెట్టుకోవచ్చు. ఈ స్టాండ్స్ కూడా చాలా అందంగా ఉంటాయండి మనకి గార్డెన్లో పెట్టుకుంటే. వర్టికల్ టవర్ అనమాట. తక్కువ 1 ఫీట్ ప్లేస్లోనే ఇన్ని మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. ఈ 72 పాకెట్స్ ఉంటాయండి అప్రాక్సిమేట్గా. సో వీటిల్లో ఆకుకూరలు పెట్టుకోవచ్చు చిన్న చిన్నగా. ఇవి దీంట్లో అయితే టేబుల్ రోజ్ కటింగ్స్ పెట్టాను. ఒక చూడొచ్చు చాలా రకాలు ఉన్నాయి, ఒక 4-5 రకాలు ఉన్నాయి. అన్ని తెలుపు, ఎరుపు, pink colour, dark pink, yellow colour అన్నీ పూస్తూ ఉంటాయండి. చూడ్డం ఉదయం పూస్తూ ఉంటాయి, సాయంత్రం అయ్యేసరికి ముడుచుకుంటూ ఉంటాయి. గార్డెన్కి చాలా లుక్ తెచ్చి పెడతాయండి ఈ టవర్. అండ్ ఇక్కడ ఇంకొక టవర్ ఉంది, సేమ్ అట్లాంటి టవరే. ఇది యాక్చువల్గా కేసింగ్తో చేస్తారనమాట. అవి కట్ చేసి పాకెట్స్ చేసి అమ్ముతూ ఉంటారు. అవి తెచ్చి పెట్టుకున్నా. దీంట్లో ఆకుకూరలు అవి పెట్టుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి. ఇది గంగవాయల కూర. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసామో తెలియదు, ఇప్పటికీ ఇంకా కాస్తూనే ఉన్నాయండి.